అరటికాయ తీసుకొని తొక్క చెక్కుకొని చక్కగా ఫిష్ మోడల్ ముక్కలు కట్ చేసుకొని ఫిష్ లాగా, మనం మన ఫిష్ అన్నా కదండి అన్నాం, అందుకనండి ఫిష్ ముక్కల్లా కట్ చేసుకొని ఆ మధ్యలోని ఫిష్లా మోడల్ కావాలని హోల్స్ పెట్టి చక్కగా ముక్కలు కట్ చేసుకోవాలండి. మీకు కొద్ది పొడవు కావాలంటే పొడవు కట్ చేసుకోవచ్చు. నాకు చిన్నవి అంటే ఇష్టమని నేను అలాగా చిన్న సైజులో కట్ చేసుకున్నానండి. అది అలా కట్ చేసుకొని చక్కగా ఓ బౌల్లో వాటర్ తీసుకొని ఆ వాటర్లో ముక్కలన్నీ ములిగేలాగా వేసానండి. వాటర్ ముక్క అంటే ముక్క నలబడకుండా ఉండడానికండి, ముక్క నలబడకుండా ఉండదని తీసుకున్నాను. తర్వాత ఉల్లిపాయలు, కొబ్బరికాయ, టమాటా, జీలకర్ర, ధనియాలు, వెల్లుల్లిపాయ, అల్లం తీసుకొని మిక్సీ వేసుకున్నానండి. కొబ్బరికాయ, అల్లము, జీలకర్ర, ధనియాలు ముందు మిక్సీ వేసానండి. మిక్సీ వేసుకొని ఒక ఒక గ్రైండర్ అలా వేసి అప్పుడు టమాటా, ఉల్లిపాయ వేసి పేస్ట్ చేసుకోవాలండి మసాలా. అయిపోయాక పొయ్యి మీద నూనె మూకుడు పెట్టి ఆయిల్ వేడెక్కాక పెనం పెట్టి ఆయిల్ వేడి చేసానండి. వేసి అందులో అరటికాయ ముక్కలు వేసానండి. అరటికాయ ముక్కలు వేసి డీప్ ఫ్రై కింద కాదండి, కర్రీ ఆయిల్ వేసాను. వేసి అటు ఇటు ముక్కలు తిప్పాను. అటు ఇటు ముక్కలు తిప్పాను. కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ముక్కలు వేపాలండి లైట్గా. అంటే ముక్క ముక్క అతుక్కోకుండా ఉంటుందని, అంటుకుంటే మళ్ళా పేస్ట్ కింద అయిపోతాయి కదా, అందుకని కొద్దిగా ఆయిల్లో వేపి ప్లేట్లో తీసుకున్నాను. బ్రౌన్ కలర్ రాగానే ముక్కలన్నీ చక్కగా ప్లేట్లో తీసేసుకొని ఆ కాగిన దాంట్లో మసాలా వేయాలండి. మసాలా వేసి వేపుతూ ఉండాలండి. అంటే ఆయిల్ అంతా అది పట్టాలి కదా మసాలాకి, ఇది అయితే బాగా వేగుతుందని చెప్పి గరిటతో అలా ఇలా రెండుసార్లు కదిపాను. ఆయిల్ కదిపాక మసాలా కలిపి మసాలా వేగాక అందులో కొద్దిగా ఉప్పు వేయండి. ఉప్పు వేస్తే ఉల్లిపాయ తొందరగా మగ్గుతుందని మసాలా ఏదన్నా ఆయిల్ పైకి వస్తుంది. ఉప్పు వేసి పచ్చివాసన పోయేలాగా, టమాటా కదండి కొద్దిగా పచ్చివాసన పోవాలి. ఉప్పు, పసుపు పసుపు కూడా వేసాను. పసుపు వేసాక అలా ఒకసారి కలపాలి. ఏదన్నా పెద్ద మంట కాకుండా మీడియం సైజ్ మంట, చిన్న మరీ చిన్న మంట కాదండి, మరీ పెద్ద మంట కింద కాకుండా మీడియం సైజులో చేసుకోవాలండి. మీడియం వేపి మసాలా వేసుకొని వేపుకొని జాయిగా కొద్దిగా కలర్ మారుతుంది అన్నప్పుడు కొద్దిగా కరివేపాకు వేసుకొని ఓ రెండు పచ్చిమిర్చిలు వేసుకుంటే చూడడానికి కూడా బాగుంటుంది. పచ్చిమిర్చి తినేవాళ్ళు చాలామంది ఇష్టపడతారు. అందుకని చెప్పి నేను పచ్చిమిర్చి వేసానండి. ఇష్టం లేని వాళ్ళు మానేసుకోవచ్చు, పచ్చిమిరపకాయ ఇష్టం లేదన్న వాళ్ళు. అది అది మీ చాయిస్. మాకంటే పచ్చిమిరపకాయ తినడం ఇష్టం కాబట్టి పచ్చిమిరపకాయ వేసుకున్నాం. అది వేగాక అప్పుడు కొద్దిగా కారం వేసి దానికి కొద్దిగా కారం వేయాలండి. కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చింది అన్నాక కొద్దిగా కారం వేసి ఒక రెండు సార్లు అటు ఇటు కదిపి ముక్కలు వేసుకోవాలి. ఈసారి ముక్కలు వేసుకునేటప్పుడు జాయిగా వేసుకోండి. అవి గ్రేవీ అంతా కొద్ది దగ్గర కింద అయిపోయింది కదా, ఇప్పుడు అందులో కొద్దిగా ముక్కలు వేసుకొని జాయిగా అటు ఇటు గ్రేవీ పట్టేలాగా తిప్పాలండి ముక్కల్ని. ముక్కలు ఒకటి ఒకటి వేసుకొని, అది మీకు చెప్పాను కదా పెద్ద ముక్కలు కావాలంటే పెద్ద ముక్కలు కట్ చేసుకోవచ్చు. నాకంటే చిన్న ముక్కలు అంటే ఇష్టం కాబట్టి చిన్న ముక్కలే కట్ చేసుకున్నానండి. అది చిన్న ముక్కలు కట్ చేసుకొని కదిపాను. తర్వాత ఒక ఐదు నిమిషాలు చిన్న మంట కింద పెట్టి మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు అలా ఉంచండి, మగ్గుతుంది. తీసి మగ్గాక మూత తీసి చూస్తే మగ్గుతుందండి ఐదు నిమిషాలు. మగ్గానే మళ్ళీ ఒకసారి అటు ఇటు తిప్పండి. తిప్పి కొత్తిమీర వేసి, కొత్తిమీర కొద్దిగా కరివేపాకు రెండు వేసుకోవచ్చు. వేసుకొని ఒకసారి కొత్తిమీర కరివేపాకు వేసి అయిపోయిందండి ఫ్రై మొత్తం. Yummy yummy veg fish fry ready.